ఒకసారి ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఉచ్చరిస్తే శివుడు మీ పక్కనే కనిపిస్తాడు అంట. వినిపించే శక్తి, అనుభవించే దివ్యత్వం. ఇంతటి రహస్య మంత్రాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? ఆదియోగి పరమశివుడు. ఆయన శక్తిని ఆహ్వానించాలంటే ఈ ఒక్క మంత్రం సరిపోతుంది. కాని ఈ మంత్రాన్ని ఎప్పుడు, ఎలా, ఎవరికి చెప్పారో తెలుసా? చరిత్రలో దీనికి ఉన్న గొప్పతనమేమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన పురాణాల్లో ఎన్నో రహస్య మంత్రాలు ఉన్నాయి. కాని కొన్ని మాత్రమే అనుబంధ శక్తిని కలిగి ఉంటాయి. ఈరోజు మనం మాట్లాడేది అలాంటి మంత్రం గురించి. ఈ మంత్రాన్ని గోరక్షనాథ్ మహర్షి అందరికీ తెలియకుండా తక్కువ మందికే చెప్పాడు. ఎందుకంటే ఈ మంత్రం శివుని నిద్ర లేపుతుందట. ఈ మంత్రాన్ని జపిస్తే సంపద, ఆరోగ్యం, భయం తీరిపోతాయి. అలాగే శివుడి అనుగ్రహం లభించి అంతరంగ శక్తులు విప్పుకొస్తాయి. ఒకసారి హిమాలయాల్లో ఒక తపస్వి 100 సంవత్సరాలపాటు ఈ మంత్రాన్ని తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై అతనికి 3 వరాలు ఇచ్చాడు. అఖండ ఆయురారోగ్యం, ఇష్టార్థ సిద్ధులు, మోక్షం పొందే అవకాశం. ఈ మంత్రం సాధన చేసేవాళ్లు తమ జీవితంలోని అన్ని సమస్యలను అధిగమించగలరు. కానీ ఒక తప్పు చేస్తే అదేంటంటే ఈ మంత్రాన్ని శుభముహూర్తంలో మాత్రమే జపించాలి. లేకపోతే ఫలితాలు రాకపోవచ్చు. ఈ మంత్రాన్ని చెప్పేముందు దయచేసి శివుడి భక్తితో వినండి. గూజ్య రహస్య శివమంత్రం. ఓం నమో భగవతే రుద్రాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ త్రికలేశ్వరాయ మహాకాలాయ కర్పూరధారిణే నమః. ఎలా జపించాలి? సాధారణంగా తెల్లవారుజామున 4:30 నుండి 6 మధ్య చల్లని వాతావరణంలో జపించాలి. రుద్రాక్షమాలతో 108 సార్లు చెప్పాలి. ఓం శివాయ నమః అంటూ ముగించాలి. శివలింగం దగ్గర కొబ్బరి నీళ్లు పోసి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేస్తే నిజమైన శక్తిని అనుభవించగలుగుతారు. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే మనసుకు ప్రశాంతత కలుగుతుంది. శరీరంలో ఉన్న అన్ని రోగాలు తగ్గిపోతాయి. జీవితంలో కోరికలు నెరవేరుతాయి. శత్రువులు పరిష్కరించబడతారు. కుటుంబంలో శుభ ఫలితాలు వస్తాయి. ఈ మంత్రం ఒక పవిత్ర శక్తిని మీలోకి తీసుకొస్తుంది. అందుకే దీనిని ఎప్పుడూ భక్తితో, శ్రద్ధతో జపించాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో మీ అనుభవాలను పంచుకోండి. ఈ మంత్రాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంత్రాలు తెలుసుకోవాలంటే ఈ మంత్రం మీ జీవితాన్ని పాజిటివ్ వైబ్తో నింపుతుంది. తప్పకుండా పాటించండి. ఓం నమః శివాయ.